నమస్తే, welcome to 99TV. Kadambari Jethwani కేసులో జగన్మోహన్ రెడ్డి గారు నిజాలు చెప్పబోతున్నారా లేదా చెప్పేశారా? చెబితే ఆ నిజాల సాంద్రత ఎంత ఉంటుంది, దాని డెన్సిటీ ఏ స్థాయిలో ఉండొచ్చు, రిపర్కషన్స్ ఎలా ఉండొచ్చు? ఇప్పుడు ఒక హైపోథెటికల్ డిస్కషన్ అయితే సెక్రటేరియట్లో అలాగే డీజీపీ ఆఫీస్లో నడుస్తుంది. ఎందుకంటే రేపో మాపో ఆయన్ని కూడా సమన్ చేసే అవకాశం ఉంది. 41 CrPC కింద నోటీస్ ఇస్తారు. సీఎంఓ కార్యాలయం కేంద్రంగా, చీఫ్ మినిస్టర్ ఆఫీస్ కేంద్రంగా ఇది జరిగింది కాబట్టి, మరి దానికి ఆ రోజు అక్కడ ఉన్నది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి ఆయన్ని పిలిపించి విచారించడానికి ఉన్న మొత్తానికి ఆ లాజిస్టిక్ వర్క్ అంతా కూడా డీజీపీ ఆఫీసులో నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం. అంటే ఒకవేళ పిలవాల్సి వస్తే ఏ రకమైన నోటీస్ ఇచ్చి పిలవాలి, ఎలా పిలవాలి, నోటీసులో ఏ అంశాలు పొందుపరచాలి, ఇవన్నీ group of IAS and IPS officers కలిసి కూర్చొని తయారు చేస్తున్నారట. అండ్ ఇంకోటి, అన్నింటికి మించి ఇది టెక్నికల్ పార్ట్ నేను చెప్పేది. ఇక పొలిటికల్ ఫ్రంట్లో చూస్తే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించడం కోసం అని ఇక్కడికి కన్నా పిలిపిస్తే అదేమన్నా రాజకీయంగా ఆయనకి ఏమన్నా మైలేజీగా మారుతుందా, అలాంటి ప్రమాదం ఏదన్నా ఉందా అనే ఆలోచన, అనుమానం రెండూ కూడా తెలుగుదేశానికి జనసేనకి ఉన్నాయి. బీజేపీ ఎందుకనో పెద్దగా ఈ విషయంలో తలదూర్చట్లా, నాన్ కమిటల్ అంటారు. అంటే అవును కాదు, కాదు కాదు, ఈ రెండూ కాకుండా అలా అని న్యూట్రల్ కూడా కాదు. మరి ఏ స్టాండ్ తీసుకోవాలో తెలియని ఒక స్పష్టమైన గందరగోళంలో బీజేపీ ఉంది ఆంధ్రప్రదేశ్లో అయితే. వీళ్ళైతే ఫామ్గా ఒక స్టాండ్ తీసుకున్నారు, తెలుగుదేశం కానీ జనసేన కానీ. జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ఇందులో విచారించాల్సిందే, సీఎంఓ కేంద్రంగా ఇది జరిగిందని చెప్పేసి ఆ 3 జీవోల్లో డీజీపీ గారు చెప్పినట్టుగా ఆ డీజీపీ గారు వచ్చిన రిపోర్ట్లో సీఎంఓ సెంట్రిక్గా జరిగింది కుట్ర అనేది తేలింది కాబట్టి, ఆధారంగా వచ్చిన జీవోల్లో ఇది దీనికి సంబంధించిన మెన్షన్ ఉంది కాబట్టి ఆయన్ని పిలిపించాల్సిందే, విచారించాల్సిందే. ఆయన ఒక్కడనే పిలిపిస్తారా? ఆయన సలహాదారులైన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, అలాగే వైవి సుబ్బారెడ్డి గారిని, ఇంకా మరి అంటే ఆ ముగ్గురే కదా కీలకం, విజయసాయిరెడ్డి గారిని. సజ్జలంటే సకల శాఖ మంత్రిగా వ్యవహరించారు, ప్రధాన సలహాదారుగా కూడా ఉన్నారు. ఇంకొక సలహాదారు ఉన్నారు, మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అజయ్ కల్లాం గారు. ఆయన్ను కూడా పిలిపించే అవకాశాలు ఉన్నాయా అనే అనుమానాలు వస్తున్నాయి. వీళ్ళందరూ కాక ఎవరెవరికి నోటీసులు పంపాలనే దాని దగ్గర అయితే సీఎంఓలో, ఇప్పుడు సీఎంఓలో ఒక లిస్టు రెడీగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, అలాగే ఆ రోజు కీలకంగా వ్యవహరించిన జవహర్ రెడ్డి గారు, ఇంకా ధనుంజయ రెడ్డి గారు, వీళ్ళందరినీ కూడా నోటీసులు ఇచ్చి పిలిపించి విచారించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రెండు ఎత్తుగడలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డిని సైకలాజికల్గా వీక్ చేయడంతో పాటు ఈ కేసుని సాధ్యమైనంత వరకు డాడ్జీ చేసి బాగా లాగి చెట్టు చివరి దాకా లాగి ఒక 2-3 ఏళ్ళు నడిపి అటు కర్ర ఇరగకుండా ఇటు పాము చావకుండా ఏదో మేము చేస్తున్నామని చెప్పుకోవడానికి ఒక వ్యవహారం నడిపించడం కానీ నడిపించటానికి కోసం గాను కూటమి సర్కారు ఈ రకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్టు పేరు చెప్పడానికి, పేరు వెల్లడించడానికి నిరాకరించిన ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి చెప్పారు, షేర్ చేశారు. సరే, కండిషన్ ఆఫ్ ఎనానిమిటీ కింద చెప్పారు కాబట్టి ఆయన పేరు మనం మాట్లాడలేం. ఒకటి మాత్రం స్పష్టం, ఆయనకు సంబంధించి నోటీస్ ఎలా ఇవ్వాలి, ఆ ఫ్రేమ్వర్క్ అయితే నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని పిలవాల్సి వస్తే ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్ అని మెన్షన్ చేసి పిలవాలా, లేకపోతే పులివెందుల శాసనసభ్యులు గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నోటీసులు పంపిస్తున్నామని చెప్పి పిలవాలా? ఎందుకంటే టెక్నికల్గా ఆయన మేము లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఆమోదించేది లేదు అని చెప్పేసి అసెంబ్లీలో అధికార కూటమి మరి అధికార కూటమిలోని భాగస్వామ్య పక్షాలని తేల్చి చెప్పేసిన తర్వాత పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఫలానా నోటీస్ కింద పిలిపించి విచారిస్తాం అని మాత్రమే ఒక నోటీస్ తయారు చేయొచ్చుట. బట్ జగన్మోహన్ రెడ్డికి ఇది మైలేజ్ అవుతుందేమో, తెలుగుదేశానికి అయితే అనుమానం లేకపోలేదు. ఏదైనా ఒక కార్యక్రమం తలపోసినప్పుడు, మొదలెట్టినప్పుడు చంద్రబాబు గారికి ముందర ఆయనకి ఒక 100 రకాల ఆలోచనలు ఉంటాయి. అవతల ఒక నిర్ణయం తీసుకుంటే వైరిపక్షం, ప్రతిపక్షం కావచ్చు, వైరిపక్షం కావచ్చు, లేకపోతే ఆయనతో పోరాడే పార్టీ కావచ్చు, వాళ్ళు ఆ నిర్ణయంలోంచి ఏమన్నా మైలేజీ తెచ్చుకునే ప్రమాదం ఉందా అని ఫస్ట్ ఆయన ఆలోచిస్తారు. కీడించి మేలించడం అనమాట. జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అనవసరంగా మైలేజ్? ఆల్రెడీ 11కు పడిపోయి ఆయన చావు తప్పి కన్నులొట్టపోయిన పరిస్థితిలో ఉంటే ఇప్పుడు అదనంగా ఆయనకు ఆక్సిజన్ ఎందుకు ఇవ్వాలి అంటే, ఆక్సిజన్ ఎలా ఇవ్వాలి ఆల్రెడీ బలహీనంగా ఉన్న వాళ్ళకి అనేది దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ప్రాక్టీస్ ఉంది, ఆ ప్రాక్టీస్లోంచి వచ్చిన దక్షత ఉంది. తెలుగుదేశం పార్టీని సర్పాస్ చేసి జనసేన దూసుకెళ్తున్న క్రమంలో తిరిగి తెలుగుదేశం పార్టీకి ఆక్సిజన్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే. చంద్రబాబు గారిని అసలు ఏమాత్రం పద్ధతి పాడులేని ఒక కేసులో 37 నెంబర్ అక్యూజ్ నెంబర్ 37ని తీసుకొచ్చి 52 రోజులు జైల్లో పెట్టడం. సో అట్లా ఇవ్వటం ద్వారా చంద్రబాబు గారికి తెలుగుదేశానికి హఠాత్తుగా మైలేజీ గ్రాఫ్ పెరగడానికి జగన్మోహన్ రెడ్డి కారణభూతులయ్యారు. ఇవాళ అదే అవకాశం మనం జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు గారి ఆలోచన. ఇవ్వకూడదనేది కూడా ఆయన సంకల్పం. కానీ విచారించాలి, మరి కర్ర ఇరగకూడదు, పాము చావకూడదు. విచారించాలి అంటే నోటీసులు ఇస్తే కానీ విచారించడానికి సాధ్యపడదు. నోటీసులు ఇస్తే ఆయన రచ్చ రంబోలా చేయొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఊరు వాడ అంతా చాటుకొని తండ్రి లేని పిల్లాడిని నేను, చూసారా నాకు ఎంత అన్యాయంగా నోటీసులు ఇచ్చేస్తున్నారు వీళ్ళు, పైన దేవుడు ఉన్నాడు, నాన్నగారు పైనుంచి చూస్తున్నారు, సో ఏదో ఒకరోజు నా వెనకాల నా అవ్వలు, నా తాతలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు అందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ నాకు వచ్చి బాసటగా నిలబడాలి అని చెప్పి సేమ్ చంద్రబాబు గారి ఫార్ములా. విజయవాడ సభలో చంద్రబాబు గారు మీరందరూ వచ్చి నాకు రక్షణగా నిలబడండి అని ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఎలా అన్నాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ఫార్ములా వినియోగిస్తారు. ఇవన్నీ చంద్రబాబు గారికి తెలియవా? ఖచ్చితంగా తెలుసు.
మరి ఆయన్ని విచారించాలి కదా, ఎలా విచారించాలి? ఒక పెద్ద మాను ఉంటుందండి, మర్రి మాను ఉంటుంది. మర్రి మాన్ని కూల్చేయాలి. ఏం చేయాలి? నేరుగా వెళ్ళి గొడ్డలి తీసుకొచ్చి ఆ మానుకు మధ్యలోనే ఎక్కడో పెడితే కుదరదు కదా, మొదల్లో కొట్టాలి. ఇక్కడ మొదళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి? సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే విజయసాయిరెడ్డి గారు, అలాగే అజయ్ కళ్యాణ్ రెడ్డి గారు, ఇంకా ఓఎస్డి మాజీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, ఇలా ఇంకా జవహర్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, మొత్తం 8 మంది రెడ్లు తేలారు అష్టదిగ్గజాలు. వీళ్ళందరినీ ఇరిటేట్ చేస్తే, సఫోకేట్ చేస్తే వ్యవహారం నెమ్మదిగా బయటకు వస్తుంది. పథక రచన ఎలా జరిగింది? ఐపీఎస్ల సంగత ఎలాగో సస్పెండ్ చేశాం కదా, వాళ్ళ మానాన వాళ్ళు ఏదో వాళ్ళ పోరాటాలు, వాళ్ళు క్యాట్కి వెళ్తారు, లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తారు, లేకపోతే హైకోర్టుకి వెళ్తారు, వాళ్ళ వాదనలు వాళ్ళు వినిపించుకుంటారు, డిఓపిటికి వెళ్తారు, ఏదో కింద మీద పడతారు. ఇవాళ కాకపోతే రేపైనా మళ్ళీ వాళ్ళ ఉద్యోగం వాళ్ళు తెచ్చుకుంటారు. అంతగా ప్రాధాన్యం లేని DGP motor transport, DGP stamps and registration, DGP security ఇలాంటి ఉద్యోగాలు ఏవో వస్తాయి వాళ్ళకి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మరి పొలిటికల్గా మన రైవల్రీ పొలిటికల్గా ఉన్నప్పుడు పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనపరచాలంటే ఈ 8 మంది రెడ్లని మొదల్లో కొట్టాలి. కొడితే ఆ పెద్ద మర్రిమాను జగన్మోహన్ రెడ్డి గారు అలా ఒరుగుతారు. అది తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకి కానీ కావాల్సింది. అందుకనే ఇందులో ఏమాత్రం జాప్యం జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు ఉధృతం చేస్తాడనే అనుమానం కూడా ఉంది. మరి ఏం చేయాలి? కొంత జాప్యం చేస్తే జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో చల్లలేకపోతున్నాడు. అలాగని ఇమీడియట్గా అటెన్షన్ ఆయన మీద అటెన్షన్ పెట్టి దృష్టి కేంద్రీకరించి నోటీసులు ఇచ్చి పిలిపిద్దామంటే అక్కడి నుంచి మైలేజ్ తీసుకునే ప్రమాదం ఉంది. మరి ఇన్ని ప్రమాదాలు ఉన్నప్పుడు ఎలా యాక్ట్ చేయాలి? మేధోమదనం జరగాలి. మేధోమదనం జరగాలంటే మన పాత కోటరియా లేదు, వాళ్ళేమి చల్లా చెదరైపోయారు. కంభంపాటి రామ్మోహన్ రావు గారు ఎక్కడున్నారో తెలియదు. ఆయన మామూలుగా అయితే రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధిగా ఢిల్లీలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఢిల్లీలో ఆయన ఉండేవారు. ఆయన లాబింగ్ మామూలుగా ఉండదు, చంకలో బ్యాగ్ పెట్టుకుని ఎక్కడికైనా వెళ్ళే నిర్మోహమాట వస్తాడు ఆయన. అందరినీ మంచిగా చేసుకుని కలుపుగోలుగా వ్యవహారాలు చక్కబెట్టడంలో దిట్ట. అసలు లాబింగ్ అంటే ఏంటంటే కంభంపాటి రామ్మోహన్ రావు గారు. ఇప్పుడు ఆయన అజా అయిపోలేడు. టీడీ జనార్దన్ గారు ఎక్కడున్నారో భూతద్దం పెట్టి అతకాలి. కొత్త కోటరీ తయారైంది. ఈ కొత్త కోటరీ ఈ పాత కోటరీని అనుమతిస్తుందా? ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ట్రిపుల్ వి చౌదరి గారు కానీ, వివివి చౌదరి గారు కానీ, టీడీ జనార్దన్ గారు కానీ, కంభంపాటి రామ్మోహన్ రావు గారు కానీ, మాల్యాద్రి గారు కానీ, వీళ్ళు కొంత అనుభవజ్ఞులు. చంద్రబాబు గారిని సరైన డైరెక్షన్లో ఆయనకి ఏదైనా ఆలోచన వచ్చినప్పుడు వీళ్ళతో షేర్ చేసుకునేవాళ్ళు. ప్రాపర్ డైరెక్షన్లో పెట్టి మంచి చెడు చెప్పి ఆయనతో నమ్మకంగా కథ నడిపించగలన దక్షులు, సమర్థులు. మరి వాళ్ళందరూ వాళ్ళు లేరు. మరి ఎవరి సలహా మీద చంద్రబాబు గారు ఫర్దర్గా నిర్ణయం తీసుకోవాలి అంటే అల్టిమేట్గా చిన్నబాబు గారి మీద డిపెండ్ అవ్వాలి. చిన్నబాబు గారి కోటరియా కాంట్రవర్షియల్ కోటరీ, అందులో రకరకాల మనుషులు ఉన్నారు, బ్రహ్మాండమైన తెలివితేటలు గలవాళ్ళు ఉన్నారు, అలాగే కొంచెం ఇబ్బంది పెట్టే తరహా మనుషులు ఉన్నారు. మరి రెండు కోటరీల మధ్య అంతరాలు ఉన్నాయి. పాత కోటరీ ఏమో అసలు ఎక్కడ గూగుల్లో ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి, ఎక్కడున్నారు వాళ్ళని. వాళ్ళు వస్తే కానీ కొన్ని సమస్యలు పరిష్కారం కావు. అందుకోసం మరి చంద్రబాబు గారు ఏమైనా నిర్ణయం తీసుకుంటారా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని హ్యాండిల్ చేయటం అంటే ఏదో పెట్టగోడని ఇక్కడ తోసేసినట్టు కాదు అనే నిజం జగన్మోహన్ రెడ్డి కన్నా వీళ్ళకి ఎక్కువ తెలుసు, టీడీపీ వాళ్ళకి. సో మరి అంత కాంక్రీట్ వాళ్ళని, ఒక చైనా వాళ్ళని కొట్టాలి అంటే, ఒక మర్రిమాన్ని మొదల నుంచి నరకాలి అంటే మరి బోల్డన్ని తెలివితేటలు కావాలి, మేధోమదనం జరగాలి, స్ట్రాటజిస్టులు అందరూ కూర్చోవాలి. ఆయనకేమో అడ్వైజర్లు అంటే ఒంటికి కంపరం ఎత్తేస్తుంది చంద్రబాబు గారికి. వైసీపీ హయాంలో ఒక 54-55 మంది అడ్వైజర్లు. మనకి సెక్రటరీ నుంచి చీఫ్ మినిస్టర్ బయలుదేరి గేటు వచ్చే లోపల తగిలిన ప్రతి రెండో వ్యక్తి అక్కడ అడ్వైజరే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అసలు ఆ అడ్వైజర్ల వ్యవస్థ వద్దనుకున్నారు ఆయన. కొన్ని పాత కోటరీని తీసుకొద్దామంటే కొత్త కోటరీ పడిని ఇట్లా. సో అంతర్గతంగా ఆ సంక్షోభం ఉంది. అయితే ఒకటి, సంక్షోభం నుంచి అవకాశాలు సృష్టించుకోవటంలోనూ, సంక్షోభం నుంచి సంపద సృష్టించి రాష్ట్ర అభివృద్ధి కోసం వినియోగించడంలోనూ చంద్రబాబు గారికి దక్షత ఉంది, నైపుణ్యం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన దీన్ని సాల్వ్ చేయగలరు. జగన్మోహన్ రెడ్డిని పిలిపిస్తారు, నోటీస్ ఇస్తారు, పిలిపిస్తారు, jethwani గురించిన నిజాలు కక్కిస్తారు.